సర్పంచ్ గారు, మీరు గెలిచిన తర్వాత అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మీ కాలనీకి ఏవే పనులు చేసినారు చెప్పండి కొన్ని.
మా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీకి మేము గెలిచిన తర్వాత రోడ్లు, కాలువలు, పెద్ద బ్రిడ్జి. ఫస్ట్ మేము గెలిచిన వెంటనే మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు అన్న ఆర్డర్ కాపీ మాకు ఇచ్చారనమాట. మీరు సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత ఈ శాంక్షన్ చేసాం మేము, వెంటనే మీరు ఫస్ట్ నేను వాళ్ళతో మాట్లాడతాను కాంట్రాక్టర్తో అని చెప్పేసి మాట్లాడించి, అసలు మొన్న వరదలు వచ్చినప్పుడు రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ నుంచి ప్రజలు పాల ప్యాకెట్ కూడా బయటకు పోకోకున్న పరిస్థితి వచ్చింది. ఆ బ్రిడ్జి వేసిన తర్వాతనే ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే రాజీవ్ కాలనీ ప్రజలు ఇంకా ఒక వంద సంవత్సరాలైనా కూడా తలుసుకుంటారు అనంత వెంకటరామిరెడ్డి అన్నని. ఈ ప్రభుత్వంలో ఇంత పని జరిగినందుకు. ఎక్కడ కూడా మూల ప్రాంతాల్లో కూడా చిన్న కాలువలు, రోడ్లు ఎక్కడ కూడా ప్రాబ్లమే లేదు. ఇంత ప్రాబ్లం లేకుండా మంచిగా జరిగింది. మేము సర్పంచ్ అయిన తర్వాతనే మేము ఎంటబడి, ఎందుకంటే మేము పాతోళ్ళం, ఇది నాలుగోసారి సర్పంచ్. ప్రతి చోట మేము ప్రతి సందు మాకు తెలుసు, ప్రతి మనిషి మాకు తెలుసు. ఇంటికి వెళ్తుంటాం, మాతో బాగా క్లోజ్గా మాకు అసలు ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటారు వాళ్ళందరూ కూడా. అన్ని పనులు కూడా కనుక్కొని మేము దగ్గరుండి కూడా రోడ్లు, కాలువలు చిన్నది కూడా మన రామయ్య కాలనీలో పట్టాలు ఇప్పించేసినాము, గణనాయ కాలనీ పట్టాలు ఇప్పించినాము. మేము సర్పంచ్ అయిన తర్వాతనే అన్ని పనులు ఓటేసు గత ఇరవై ఏళ్ళుగా ఇందిరమ్మ ఇల్లు కట్టినప్పుడు ఒక ఒక పదహైదు ఏళ్ళుగా రాలేదన్నమాట ఇందిరమ్మ ఇల్లు కట్టిన తర్వాత ఓటేసి పత్రాలు అవి. ఎందుకంటే అక్కడ బ్యాంకుల దగ్గర అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, ఇరవై వేల రూపాయలు కట్టాలా, యాభై వేల రూపాయలు కట్టాలంటారు. మేము అనంత వెంకటరామిరెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్ళామన్నా, ఇంతకుముందు మన ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు ఒక పదహైదు ఏళ్ళ ముందు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి వాటికి ఓటేసి పత్రాలని అక్కడే ఉన్నాయన్నా ఇవ్వలేదంటే ఆయన హౌసింగ్ ఆఫీస్లో మాట్లాడి వాళ్ళతో కనుక్కొని ప్రతి ఒక్కరు కూడా లిస్టు తీసుకొని పదివేలు కట్టేవాళ్ళు, ఇరవై వేలు కట్టేవాళ్ళు, వాళ్ళ స్కీము ఏ స్కీమ్కి శాంక్షన్ అంటే అర్బన్ కానీ రూరల్ కానీ శాంక్షన్ అయిన దాన్ని తీసుకొని పదివేల రూపాయలు అయితే పదివేలు, ఇరవై వేల రూపాయలు అయితే ఇరవై, కొంతమంది అయితే ఫ్రీ అమౌంట్ వాళ్ళకి అసలు కట్టాల్సిన అవసరం టెన్ రూపీస్ కట్టి కూడా వాళ్ళ పట్టా కూడా ఈరోజు జగనన్న పత్రం ఇవ్వడం జరిగింది. వాటన్నిటి కూడా రిజిస్టర్ చేసి కూడా చేసినాం. రిజిస్ట్రేషన్ చేసి కూడా మేము సర్పంచ్ అయిన తర్వాత ఇన్ని పనులు కూడా ప్రతి ఒక్కరికి జరిపించినాము. పెన్షన్లు మళ్ళీ ప్రతి నెల కూడా మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఒక పది ఇరవై పెన్షన్లు, యాభై పెన్షన్లు మళ్ళీ మొదలుపెట్టినాం. వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు, ఇంకా వాళ్ళు బెడ్ రెస్ట్ ఉంటే కూడా పదివేల రూపాయలు. ఇవన్నీ కూడా మేము సర్పంచ్గా మేము అనంత వెంకటరామిరెడ్డి అన్నకి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి పని కూడా పని లేట్ కాకోకుండా అన్న చొరవతోనే ఇన్ని పనులు కూడా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో జరుగుతున్నాయి. మేము కూడా ప్రతి ఇంటికి పోయినప్పుడు కూడా మహిళలు కూడా చెప్తున్నారు, మా పిల్లలు చదివించుకుంటున్నాం బాగా, మాకు అన్ని పథకాలు కూడా వర్తిస్తున్నాయి. ఇప్పుడు నలభై ఐదేళ్ళు దాటిన మహిళ అంత ఏజ్ వచ్చిన తర్వాత ఏమీ పని బయటికి పోలేదు కాబట్టి మన జగనన్న పెట్టిన పథకంలో అది ఆ చిన్న నా ప ఎంత పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వాటితో చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా అర్హురాలు అయిందనమాట. లేకపోతే ఆమె ఏ పనికి పోలేదు ఆ పరిస్థితిలో. ఇది అందుకు కాబట్టి ప్రతిదీ కూడా మహిళకే. ఇప్పుడు ఇంటి పట్టా కూడా మహిళకే. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మా ఎమ్మెల్యే అన్న చొరవతోనే మేము రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ అయిన తర్వాత, సర్పంచ్ అయిన తర్వాతనే కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చాలా కాలనీతో డెవలప్మెంట్ బాగా జరిగింది.